ఇది చాలా చాలా బాగుంటుందండి. 9వది, 9 ఒకేసారి చెప్పేస్తాము. 9 ఈసారి ఇంకొక చివరి గోపిక, ఇంకొక గోపిక ఉన్నారట. ఆ గోపిక ఇల్లట అండి చాలా ఎలా ఉందట, అందరి గోపికల ఇల్లు, సాధారణ గోపికల ఇల్లు ఎలా ఉంటాయండి? సాధారణంగా ఉంటాయి. మరి నందభవనం ఎలా ఉంటుందో తెలుసా? కృష్ణుడి యొక్క ఇల్లు 9 లక్షల ఆవులు కలిగిండే వారి యొక్క ఇల్లు ఎలా ఉంటుందని మనులతో తయారు చేసి ఉంటారు. మరి ఈ గోపిక ఇల్లట ఆ మనులలో కూడా ఇంకా విలువైన మనులతో చేశారట. ఆ ఇల్లుని అంత గొప్ప వైభవంగా మణి మాణిక్యాలతో రత్నాలతో తయారు చేశారట. అలాంటి గోపిక, ఈ గోపిక గురించి చెప్తున్నారండి, చాలా రిచ్ అనమాట ఆ గోపిక. ఆ ఏం చేసింది, తెల్లవారితోనే చక్కగా ముగ్గులు వేసి దీపాలు పెట్టి దీప ధూపాలన్నీ పెట్టేసి చక్కగా పడుకున్నదట. వీళ్ళేమో అందరూ వచ్చేసారట, గోదా ఆండాలమ్మవారు తన సక్కులందరూ వచ్చేసారట. ఇంటి ముందర మనం పడుకున్న తర్వాత గడి వేసేస్తాం కదండి, ఆ గడి బయట నిలబడి పిలుస్తూ ఉన్నారట, ఓ గోపికమ్మ, ఓ శ్రేష్ఠురాలా, ఓ ఐశ్వర్యవంతురాలా, నువ్వేమో చక్కగా పడుకున్నావు, నీ ఇల్లు చూస్తే రత్న మాణిక్యాలతో మెరిసిపోతూ ఎంతో ప్రకాశిస్తూ ఉంది, నువ్వేమో హంసతూలిక తల్పం పైన చక్కగా నిద్రపోతూ ఉన్నావు. అమ్మ టైం అయింది కదా, మనమందరూ కదా కలిసి మనము స్నానానికి వెళ్ళాలి కదా, నువ్వు త్వరగా రావాలి కదా అని పిలుస్తూ ఉందట. ఎవరు పిలుస్తూ ఉన్నారు? అయ్యా పిలుస్తున్నా. ఆమెకి ఆ గోపికకు ఆ రత్నాలు మణిమాణిక్యాలు ఎవరిచ్చారు? శ్రీకృష్ణ భగవానుడే వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పకుండా దొంగగా ఆ మాణిక్యాలన్నీ కూడా దొంగగా గోపికకి ఇచ్చేశారట, రత్నాకకి ఇచ్చేశారట. అందుకని ఆమె మాణిక్యాలతో ఆ ఇల్లు కట్టుకుందట, చక్కగా మెరిసిపోతుందట. మనమందరూ కూడా అబ్బా ఎంత వైభవంగా ఉందండి వాళ్ళ ఇల్లు అని మనమందరూ కూడా ఆనందిస్తూ ఉన్నామట. అసూయపడలేదండి, అందరూ కూడా ఆనందిస్తూ ఉన్నామట. ఆమె చక్కగా ధూప దీపాలన్నీ పెట్టిందట. ఆమెకి ఆ గోపిక అంటండి ఈ విలక్షణమైన గోపిక అంట. ఆమె ఎలా అంటే ఆమె యొక్క విలక్షణత ఏం చెప్తున్నారంటే ఆమె ఆల్రెడీ కృష్ణానుభవాన్ని పొందేసిందట. అంటే రుక్మిణీదేవి ఎంత ఆనందాన్ని పొందిందో అలాంటి ఆనందాన్ని ఈ గోపిక ఆల్రెడీ పొందేసిందట. ఎలా పొందిందండి? ఆమె యొక్క భక్తి సాధనలతో ఆమె ఆల్రెడీ పొందేసిందట. మరి సుఖంగా నిద్రపోతుందట, ఎటువంటి చింత లేకుండా నిద్రపోతుందట. ఎవరికండి చింత లేకుండా నిద్ర వస్తుంది? సుఖ నిద్ర అంటే ఏమి? ఎటువంటి చింత వ్యాకులత లేనటువంటి నిద్రనే సుఖ నిద్ర. మరి ఈ గోపిక సుఖంగా నిద్రపోతుందటండి, మనకేమో నిద్ర రావట్లేదు, అవునా కదండి? మనకేమో నిద్ర రావట్లేదు. నేనైతే అయ్యో రేపు ఏం చెప్పాలి భగవద్గీత, నాకు నిద్ర రావట్లేదు. అలా రకరకాలుగా అందరికీ కూడా నిద్ర రావట్లేదట. ఎందుకు నిద్ర రాదయ్యా? చింత. ఏ చింత?
ఈమెకేమో చింత లేదట. చింత లేని వాళ్ళకి సంతలో అయినా నిద్ర వస్తుందట, అవునా కదండి? ఈమెకి ఏ చింత లేదట? ప్రాపంచిక చింత లేదట. ఏ చింత లేదట? ప్రాపంచిక చింత లేదు. నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేటువంటి ఆలోచనే ఆమెకి లేదట. మరి ఏదో ఒక చింత ఉండాలి కదా, ఏ చింత ఉంది? భగవంతుని శరణాగతి పొందిందట. భగవంతున్నే మనసులో పూర్తిగా పెట్టుకుందట. హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతుందట. ఇంకేం కావాలండి? భగవంతుడే ఆమె సొంతం అయిపోయాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడే లక్ష్మీనాథుడే ఆమె సొంతం అయిపోయాడు. ఆమెకి ఎందుకు కష్టము? హాయిగా నిద్రపోతుందట. వీళ్ళేమో త్వరగా 3:30కే 3కే లేసి వచ్చేసారట. మరి ఎందుకు నిద్ర లేదమ్మా అని ఆమె నిద్ర లేపుతూ ఉన్నారట. నిద్ర లేపుతూ ఉండగా ఆమె లేయలేదట. ఎందుకు నిద్ర లేదు అని, అమ్మా నీకేమన్నా చౌటా, నీకేమన్నా మూగనా, నీకెవరైనా ఏమైనా మాయమంత్రం వేసేసారా, లేకపోతే ఎవరైనా ఏమైనా చేసేసారా అని అంటుందట. ఆమె హంసతూలికా తల్పం పైన నిద్రపోయేది వీళ్ళకి ఎలా తెలుసు? ఆ డోర్ బయట వీళ్ళు ఉన్నారు, ఎలా తెలుస్తుంది వీళ్ళకి? మనులు మాణిక్య రత్నాలతో చేసిన ఇల్లులో ఎలా ఉంటుంది? ఆ పారదర్శకంగా వాళ్ళ బెడ్రూమ్ కనపడుతుందట. అబ్బా ఎంత హంసతూలికా పలుపు, ఎంత మెత్తని పరుపు అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, అలా కనపడుతుంది అంటే ఆమె మనసు అంత పారదర్శకంగా ఉందట. దీన్ని ఈ విధంగా సూచిస్తున్నారు. మన మనసు ఎలా ఉండాలటండి? బయట ఒకటి లోపల ఒకటి లేదు, బయట భక్తుడు లోపల రక్తుడు అలా కాదండి. బయట లోపల ఒకే విధంగా ఉండాలట. అంటే మనలో ఎటువంటి కపటము ఉండకూడదు. కొంతమంది చాలామంది అండి దీన్ని ఇక్కడ చాలా మంది వైఫల్యం చెందుతారు. అయ్యా బయటికి మంచిగా మాట్లాడితే నన్ను మంచి అనుకుంటారు, ఇలా అనుకుంటే అలా కాదు. బయటైనా లోపలైనా ఒకటేగా ఎలా ఉండాలి, ఎలా మంచిగా ఉంటే అలానే ఉండాలట. మన వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం లేదు. కనుక కపటాన్ని ఎప్పుడు కూడా మనం ఉపయోగించకూడదు. కపటం అంటే ఏంటి? ఎవరిని మోసం చేస్తున్నారు? వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు, అవునా కదండి? ఆ కపటం అనేది ఎప్పుడైనా తెలిసిపోతుంది కదా. కనుక మనకు లోపల ఏముందో అంతఃకరణంలో దాన్నే మనం బయటికి ప్రకటించాలే తప్ప అలాంటి కపటం లేనటువంటి, కల్లా కపటం లేనటువంటి మనసు ఎవరిది? గోపికది. అందుకే ఆమె గోపిక, అంతే కదండి. మనం కూడా అలా అవ్వాలంటే ఏం చేయాలి? మనం కూడా అంత అంటే భక్తినే పెట్టుకొని ఉందట. అయ్యా నాకు భగవంతుడే సర్వస్వము, ఆయనే శరణాగతి, ఆయన తప్ప ఏమీ అవసరం లేదు అనుకున్న వారి యొక్క మనసు ఎలా ఉంటుందట? అలా లేదు అనుకున్న వాళ్ళ యొక్క మనసు ఎలా ఉంటుందట? ఇలా కపటంగా ఉండవలసి వస్తుందట. మరి వాళ్ళ అమ్మని లేపుతున్నారు, ఓ మామీ, ఓ అత్త, నీవైనా నీ పుత్రికను లేపచ్చు కదా. మామీ అంటే అత్త అంటుంది. ఎవరండి? ఆండాలమ్మవారు ఈ గోపిక యొక్క అమ్మని, ఓ మామీ, ఓ అత్త, నీవైనా చెప్పి మీ అమ్మాయిని లేపవచ్చు కదా, ఆమెకి ఏమైంది అని చెప్తూ ఉన్నారట. ఈ లోకంలో అటండి మనం అనుకుంటాము, ఈ లోకంలో అన్నిటికంటే కష్టమైంది ఏది, అన్నిటికంటే దుఃఖమైనది ఏది అంటే చింత.
చింత, ప్రాపంచిక చింత, ఇది కావాలి అది కావాలి, మనశ్శాంతి అనేది లేదు. కానీ ఈ గోపికకు మాత్రము మనశ్శాంతే తన యొక్క వశమైపోయిందట. ఎంతసేపు భగవంతుడికి కైంకర్యం అందించేటటువంటి ఆ సాధనలో ఉందట. అలాగే ఆమె చుట్టూ ఇల్లు చుట్టూ దీపాలన్నీ వెలిగించారట. ధూప దీప నైవేద్యాలతో ఇల్లు, మన ఇల్లు ఎలా ఉండాలటండి?
ధూపదీప
అన్నీ ఎప్పుడు కూడా చక్కగా దీపాలు వెలిగించి, ధూపాలు వెలిగించి చక్కగా అలంకరించి దేవుని అనుష్ఠానం చేసినటువంటి ఇంట్లో ఎటువంటి, చూడండి చాలామంది అంటుంటారు, అయ్యా మాకు జాతకం బాగలేదు, మాకు పరిస్థితులు బాగలేవు, మాకు కాలం బాగలేదు, అందరికీ జబ్బులు వచ్చేస్తున్నాయి, అందరికీ ఎవరో మంత్రం వేసేసారు, ఎవరో ఏదో చెప్తారు కదండి, ఎవరో మాయ చేసేసారు, ఎవరో చెడు చేసేసారు, ఇలా ఆ రకరకాల ఈ ఉంగరం తీసుకుందినా ఆ రాయి పెట్టుకుంటే నా జాతకం మారిపోతుంది, ఇది చేస్తే ఈ దారం కట్టుకుంటే నా యొక్క మనసు మారిపోతుంది, ఇలా చేస్తే నాకు ధనం వచ్చేస్తుంది, ఇలా చెప్తూ ఉంటారు చూడండి యూట్యూబ్లో, ఇది చెయ్యండి మీకు ఐశ్వర్యం అనేది 40 రోజుల ఐశ్వర్యం వచ్చేస్తుంది అంటారు.
చెడు
అవన్నీ కూడా ట్రాష్, అవన్నీ కూడా అబద్ధం. దేన్ని నమ్మకండి, దేన్ని నమ్మకూడదు. మనం వేద శాస్త్రాల్లో ఏం చెప్పారో ఇలా చేయండి, సకల ఐశ్వర్యాలు మన ఇంట్లోనే, లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటారు కదండి, మనకి ఏం కావాలో అది చేస్తారు. అంతే ఉంగరం పెట్టుకుంటే ఏమైనా మారిపోతుందండి? కానీ మనం అన్నీ కూడా కనుక ఎవరింట్లో అయితే నామస్మరణ, జప తపాదులు, అనుష్ఠానం, ఆరాధన, ప్రార్థనలు ఇలా జరుగుతూ ఉంటాయో అలాంటి ఇంట్లోకి ఎలాంటి చెడు దోషం కూడా చేరలేదట. ఎలాంటి నెగటివిటీ అనేది ఆ ఇంట్లో కొట్లాటలు, అశాంతి, దుఃఖం, బాధలు, ప్రమాదాలు ఏమీ జరగవట. ఎలా చేస్తే ఎవరైతే భగవంతున్నే శరణాగతి పొందితే, భగవంతున్నే మనసులో నమ్మితే, భగవంతుడు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా పాటిస్తే, మనసుని వైదికంగా పెట్టుకుంటే, ధర్మానుష్ఠానం చేస్తే, ధర్మ తత్పరతను కలిగి ఉంటే వారి ఇంట్లో ఎటువంటి చెడు, ఎటువంటి నవగ్రహ దోషం అనేది చేరలేదు.
ప్రశాంతంగా.
అయ్యా నాకు రాహు దోషం ఉంది, కేతు ద్రోహం ఉంది, ఇవన్నీ ఏమీ పని చేయవు. ఇక్కడ నామస్మరణ అనేది ఉంది. ఇలా ఎన్ని చెప్పినా గోపిక లేయలేదట. ఇంకా ఓ కేశవ, ఓ మాధవ, ఓ గోవింద అనే నామాన్ని ఎప్పుడైతే తన తల్లికి చెప్పి చెప్పమనిందో అప్పుడు లేచేసిందట. ఎవరు ఇన్ని మాటలు చెప్పినా, ఎన్ని తిట్లు తిట్టినా కూడా ఆ గోపిక లేవలేదట. ఎప్పుడైతే ఓ మాధవ కేశవ మధుసూదన అని పాడిందే అప్పుడు గోపిక లేచి పరిగెత్తా వచ్చేసిందట. అమ్మా ఇప్పుడు నాకు మాధవ అన్నారా, కేశవ అన్నారా, గోవింద అన్నారా, నేను వచ్చేసాను. చూడండి, మనుషుల్ని చాలా వరకు మనం మార్చలేమండి, కానీ నామస్మరణ ఏదైతే దివ్య మంగళ నామస్మరణే మనుషుల్ని మార్చగలుగుతుంది. కనుక మనం ఏం చేయాలి? మారని వ్యక్తులకి ఏం చేయాలి? ఆ నామస్మరణతో పట్టించేయాలి. కృష్ణ మంత్రాన్ని లేదా భగవంతుని యొక్క మంత్రాన్ని పట్టించేసేయాలి. అప్పుడు భగవంతుడే వాళ్ళని చూసుకుంటారు. కనుక వాటిని చెడు మనస్తత్వం నుంచి మంచి మనస్తత్వానికి దారి చూపేది ఏదయ్యా అంటే దివ్య మంగళ నామస్వరూపం. ఎప్పుడైతే నామాన్ని వాళ్ళు జపించారో ఆ గోపిక పరిగెత్తుకుంటూ వచ్చి వీరి యొక్క గోష్ఠిలో చేరిపోయి అందరూ కలిసి చక్కగా వ్రతం చేసుకున్నారట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.